అందరికీ నమస్కారం. నేను రాసిన విద్య వికసించేదెలా పుస్తకంలో లెవెంత్ టాపిక్ విద్యకు సంబంధించిన గొప్ప వ్యక్తుల సందేశాలు. ఏ దేశానికైనా పునాది ఆ దేశ యువతకు గల విద్యాభివృద్ధి మాత్రమని నెహ్రూ అనడం జరిగింది. ఎంతసేపు చదివామన్నది కాదు, ఎంత శ్రద్ధగా చదివామన్నదే ముఖ్యం. నెహ్రూ. వెలుగుతున్న దీపమే మరికొన్ని దీపాలను వెలిగించగలదు, నేర్చుకున్నవాడే ఇతరులకు నేర్పగలడు. ఠాగూర్. ఉపాధ్యాయుడు తానింకా నేర్చుకుంటూ ఉంటే తప్ప యథార్థంగా చదువు చెప్పలేడు. ఠాగూర్. రేపటి భారతావనికి వివేకవంతమైన పౌరుల్ని అందించే బాధ్యత ఉపాధ్యాయులదే. సర్వేపల్లి రాధాకృష్ణన్. చదువుకు క్రమశిక్షణ తోడైతే బంగారానికి తావి అబ్బినట్లుంటుంది. సర్వేపల్లి. మీరు ఏ సంవత్సరం మీరు సంవత్సరం ప్లాన్ ఉంటే మీ పొలంలో వరి పంటలు పండించు, పది సంవత్సరాల ప్లాన్ ఉంటే పండ్ల మొక్కలు పెంచు, వంద సంవత్సరాల ప్లాన్ ఉంటే దేశంలో అందరికీ మంచి చదువు నేర్పనేది చైనా సూక్తి. తెలిసే వరకు బ్రహ్మ విద్య, తెలిస్తే సాధారణ విద్య. టాల్స్టాయ్. మతములన్నీ మాసిపోవును, జ్ఞానమొక్కటే నిలిచి వెలుగునని గురజాడ. గాలి నీరు వెలుగు వలె విజ్ఞానం కూడా అందరికీ అందుబాటులో ఉండాలని చిలకమర్రి లక్ష్మీనరసింహం. మనిషికి సమాజానికి మధ్య సరి అయిన సామర్థ్యాన్ని నెలకొల్పగలిగేదే సరైన విద్య అని రాజేంద్ర ప్రసాద్. విజ్ఞాన శాస్త్రవేత్త కేవలం ప్రకృతి యొక్క విద్యార్థి మాత్రమే అని సివి రామన్. తనకై తాను మంచి విద్యార్థి కాలేని వాడు ఎప్పటికీ మంచి ఉపాధ్యాయుడు కాలేడు. లాలా లజపతిరాయ్. చలములో నీరు తీసినా కొద్దీ ఊరినట్లు మనిషిలో చదివినా కొద్దీ వివేకం పెరుగుతుంది. జి ముర్రే. ధనం వాడితే తరిగిపోతుంది, విద్య విజ్ఞానం వాడితే వృద్ధి పొందుతాయి. అరబిక్ సామెత. చదువులో ఆనందాన్ని పొందితే జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంటాం. గాంధీజీ. నీతి లేని వ్యాపారం, కృషి లేని సంపద, శీలం లేని విద్య, త్యాగం లేని ఆరాధన, మానవత లేని శాస్త్ర విజ్ఞానం, నియమనిష్టలు లేని రాజకీయం ఇవి సామాజిక పాపాలని గాంధీజీ. ప్రపంచాన్ని మార్చగల అత్యంత శక్తివంతమైన ఆయుధం విద్య. నెల్సన్ మండేలా. నేటి తల్లిదండ్రులు టీవీ చూడడం ఒక గంట తగ్గించుకుని ఆ సమయాన్ని వారి పిల్లల పుస్తకాలు చదవడానికి కేటాయించాలని నా మనవి. ఏపీజే అబ్దుల్ కలాం. విద్య సామాజిక మార్పుకు ఒక విలువైన సాధనం. అంబేద్కర్. మనం నాగరికత సమకూర్చిన సమస్త సంపదనైనా వదులుకోవచ్చు, కానీ సర్వోత్కృష్టమైన విద్య అందించే ఫలాలను సంపూర్ణంగా అనుభవించే అవకాశాలను, హక్కులను మాత్రం కోల్పోకూడదు. అంబేద్కర్. విద్య చైతన్యాన్ని కలుగజేస్తే చైతన్యం ఆత్మ గౌరవాన్ని ప్రజ్వలింపజేస్తుంది. అంబేద్కర్. గట్టి పునాది ఇంటిని నిలబెట్టినట్టే విద్యార్థులు సత్ప్రవర్తనతో దేశాన్ని నిలబెట్టుకోవాలి. అంబేద్కర్. కేవలం పుస్తకాలు చదివి వదిలేస్తే ప్రయోజనం ఏముంది? చెదపురుగులు కూడా పుస్తకాలను నమిలేస్తాయి, అంత మాత్రాన వాటికి జ్ఞానం వచ్చేసినట్లేనా? అంబేద్కర్. చదువు క్రమశిక్షణను అలవరుస్తుంది, చూపును విశాలం చేస్తుంది. చదువుకున్న పౌరులు లేకుండా ఏ దేశము అభివృద్ధి చెందలేదు. కట్లు తెంపుకోవడానికి కత్తిలాంటి ఆయుధం చదువు ఒక్కటే. నెల్సన్ మండేలా.
మనిషి విజ్ఞానం పొందితేనే వికాసవంతుడవుతాడు. కాశీనాథ్ నాగేశ్వరరావు. విద్య లేక జ్ఞానం లేకుండా పోయింది, జ్ఞానం లేక నైతికత లేకుండా పోయింది, నైతికత లేనందున ఐకమత్యం లేకుండా పోయింది, ఐకమత్యం లేనందున శక్తి లేకుండా పోయింది, శక్తి లేన లేనందున శూద్రులు అతిశూద్రులు అణిచివేయబడ్డారు. ఎన్ని అనర్థాలు కేవలం విద్య లేకపోవడం వల్లనే. విద్య నేర్చినప్పుడే ఆత్మగౌరవం పెరుగుతుంది అని జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే. అక్షర రూపం దాల్చిన ఒక్క సిరాచుక్క లక్ష మెదడుల కదలిక. కాళోజీ నారాయణరావు. ఏ భాష అనేది ఏమి వేషమురా, ఈ భాష ఈ వేషం ఎవరి కోసమురా, ఆంగ్లమందున మాటలనగానే ఇంత కుల్కెదవెందుకురా, తెలుగువాడే తెలుగు రాదనచు సిగ్గులేక ఇంకా చెప్పుటెందుకురా, అన్య భాషలు నేర్చి ఆంధ్రము రాదంచు సకలించు ఆంధ్రుడా చవవెందుకురా. కాళోజీ నారాయణరావు. అర్థమయ్యే పరాయి భాషలో మాట్లాడితే మెదడుకు చేరుతుంది, కానీ మాతృభాషలో మాట్లాడితే మనసుకు చేరుతుంది. నెల్సన్ మండేలా. చిరిగిన చొక్కానైనా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో. కందుకూరి వీరేశలింగం పంతులు. విద్య నీడలాంటిది, మన నుంచి ఎవరు వేరు చేయలేరు. షేక్స్పియర్. టన్ను శాస్త్ర విజ్ఞానం కన్నా ఔన్స్ అనుభవం గొప్పదని వివేకానందుడు. విద్య బాల్యానికి మాత్రమే పరిమితం కాదు, నాకున్న కొద్ది శక్తితో ఇంకా నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. వివేకానందుడు. పాఠశాల అంటే అది కేవలం ఒక భౌతిక ప్రదేశం కాదు, అది పిల్లల ఆకాంక్షలకు అభివృద్ధికి సంగమం. వారికి ఇష్టమైన ప్రతి ప్రాణితో, ప్రతి వస్తువుతో, ప్రతి వాస్తవిక అంశంతో సాన్నిహిత్యం నెరుపుకోగల ఒక బహిరంగ ప్రపంచం. పాఠశాలకు కావాల్సింది బోధకులు, మహోపాధ్యాయులు కాదు, కోరినప్పుడు స్నేహస్తం అందించగల మంచి మిత్రుడు అరవిందుడు. వివిధ కమిటీల సూచనలు. ప్రాథమిక పాఠశాలలను సంఖ్యాపరంగా పెంచడం కంటే వాటి ప్రమాణాల అభివృద్ధికై శ్రద్ధ చూపాలి. Hartog committee nineteen twenty eight. మాధ్యమిక స్థాయి వరకు మాతృభాష బోధనా భాషగా ఉండాలి. ఆంగ్ల భాషను తప్పనిసరిగా బోధించాలి, కానీ అది విద్యార్థులకు భారం కారాదు. యాబర్ట్ వుడ్ రిపోర్ట్. మాతృభాషనే బోధనా మాధ్యమంగా ఉపయోగించాలి. వార్తా ప్రణాళిక నైన్టీన్ థర్టీ సెవెన్. భారతదేశ భవిష్యత్తు ఇప్పుడు తరగతి గదులలో తీర్చిదిద్దబడుతుంది. ఇది ఉత్ప్రేక్ష కాదు, ఎందుకంటే విజ్ఞాన సాంకేతిక శాస్త్రాలపై ఆధారపడిన నేటి ప్రపంచంలో ప్రజల భద్రత, సంక్షేమం, అభ్యుదయ స్థాయిలను నిర్ణయించేది విద్యే. కొఠారి కమిషన్. ఉపాధ్యాయుల వృత్తిపర హోదాను, వేతనాలను పెంచి అభిరుచి గల ప్రతిభావంతులైన వారిని ఉపాధ్యాయ వృత్తికి ఆకర్షించాలి. అది ఆదర్శ ఉపాధ్యాయులకు ప్రోత్సాహకాలు ఇవ్వాలని కొఠారి కమిషన్ చెప్పింది. విద్య నిజ జీవితానికి సంబంధించి ఉండాలి. విద్యార్థి పొందే జ్ఞానం అతని పరిసరాలకు సంబంధించి ఉండి అతని జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి దోహదపడాలి. ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ. ప్రాథమిక విద్యలో నాణ్యతను సాధించుటకు నిధులు ఎక్కువ కేటాయించాలి. Ramamurthy committee nineteen ninety eight.
విద్యార్థులు మోసుకొని పోయే పుస్తకాల సంచి బరువును తగ్గించాలి. ఎలక్ట్రానిక్ మాధ్యమాన్ని ఉపయోగిస్తూ విద్యార్థి కేంద్రీకృతం చేయాలి. యశ్పాల్ కమిటీ. ప్రాథమిక పాఠశాలల అభివృద్ధికి స్వచ్ఛంద సంస్థల వ్యక్తుల ప్రోత్సాహం, సహకారం స్వీకరించాలి. Y S Chaturvedi committee. Robert H Wyatt అభిప్రాయంలో గురువు అంటే ఏంది? ఉపాధ్యాయులు అంటే అనేక ముఖ్యమైన గుణాలు అని అర్థం. విద్యకు, గుణగ్రహణ శక్తికి, వివేకానికి శిష్యుడికి గురువే మూల ఆధార శక్తి. తరగతి బయట లోపల తలెత్తే సమస్యలను విశాల హృదయంతో అర్థం చేసుకుని వివరణ ఇవ్వగల సంఘ ప్రతినిధి అధ్యాపకుడు. ప్రజలకు వారి వారి హక్కులను, బాధ్యతలను తెలియజేసి వారికి ప్రాథమిక విద్యను బోధించి స్వతంత్ర సహా స్వయం పాలనాధ్యక్షులుగా చేసేది కూడా గురువే. దేశం ఆర్థిక బలం కూడా గురువు ద్వారానే పుంజుకుంటుంది. ఆయన బోధనలు దేశమును ముందుకు నడిపించడమే కాకుండా పౌరులలో ఆలోచన శక్తిని పెంపొందిస్తాయి. కాల్టన్ గారి మాటలు. పుస్తక పఠనం ద్వారా మన పూర్వీకులను గురించి తెలుసుకుని ఆనందాన్ని పొందగలుగుతాము. సంభాషణ ద్వారా జీవించి ధ్యానం ద్వారా ఆత్మానందాన్ని పొందుతాం. పుస్తక పఠనం జ్ఞాపక శక్తిని ఎక్కువ చేస్తుంది. సంభాషణలు మనలోని హాస్య చతురోక్తులను పదును పెడుతుంది. ధ్యానం మన న్యాయ నిర్ణయ శక్తిని ఇనుమడింపజేస్తుంది. ఈ మూడింటిలో పుస్తక పఠనం కూడా ముఖ్యమైనది. ఇది మిగతా రెండింటితో పాటు మరిన్ని విషయాలను తెలియజేస్తుంది. చదువు ఉద్దేశం శారీరక మానసిక సౌందర్యం గల యువతి యువకులను తయారు చేయడం, ప్రతి శరీరాన్ని సజీవంగా ఉన్న దేవాలయంగా మార్చడం, ఆకారం పరిమాణంలో సంపూర్ణత్వాన్ని తీసుకురావడం, రోగాల నుండి విముక్తిని ప్రసాదించడం, జీవితంలో సజీవమైన ఆసక్తిని కలిగి ఉండేలా యువతను ఆనందంలో నింపడం, ఇదే చదువు ఉద్దేశమై ఉండాలి. విజయ్ ఒర్రెల్ గారి మాటలు. రంగం ఏదైనా కానివ్వండి, అగ్రగణ్యులైన నాయకులందరూ పుస్తకాల ప్రియులే. రాతలలో, చదవడంలో, మాట్లాడడంలో లేదా వినడంలో, ఇతరులకు తెలియజేసే విధానంలో సామర్థ్యాన్ని పొందడానికి కావలసిన అత్యవసర గుణం మంచి పుస్తకాలను చదివే అలవాటు ద్వారా లభిస్తుంది. ఈ అలవాటు చిన్న వయసులోనే ఏర్పడుతుంది. చదవడం వల్ల కలిగే ఆనందానికి సంబంధించిన వాతావరణాన్ని తల్లిదండ్రులు సృష్టించగలిగితే అది బిడ్డకు జీవితాంతం కొనసాగే ఆసక్తికి, ఆకలింపుకు ఆరంభం అవుతుంది ఆరంభమవుతుంది. చిన్న వయసు వారిని చదివించేందుకు ప్రోత్సహించడంలోనే తల్లిదండ్రుల, అధ్యాపకుల పాత్ర దాగుంది. జేఏ లాంగ్ఫోర్డ్ గారి మాట. ప్రపంచంలోని ఏ సంపద ఒక మంచి గ్రంథాలయంతో సరితూగదు. మన దైనందిన జీవితానికి, సుఖ సంతోషాలకు ఉపయోగపడే సంపదకు గ్రంథాలయాలు ఖనిజాలు. ఇక్కడి సంపదను మనం ఎంతగా వాడుకుంటే అంతగా పెరుగుతుంది. సుఖ సంతోషాలు ఎక్కువైతాయి కానీ తగ్గవు. వేల మంది జనం తమ బుద్ధి కుశలతను, తెలివితేటలను మరియు చదువును అసహనంతోనూ, తొందరపాటుతోనూ, దిగులుతోనూ వృధా చేస్తున్నారే తప్ప నిజమైన పనులలో ఉపయోగించడం లేదు. Orison S Modern Martin Luther.
ఎడతెగకుండా లభించే ఆదాయం పైన లేదా దేశపు కోటల దృఢత్వం పైన లేదా దేశపు అందమైన కట్టడాలపైన కాకుండా దేశపు తేజో సంపన్నుల, గుణ సంపన్నుల మరియు విద్యావంతుల సంఖ్య పైన దేశ ప్రగతి ఆధారపడి ఉంటుంది. హెన్రీ వాండైకి గారి మాట. నిద్రించే ఆత్మలను మేలుకొలిపేవాడు, సోమరిపోతును చురుగ్గా తయారు చేసేవాడు, తెలుసుకోవాలన్న ఆతురత గల వ్యక్తిని ప్రోత్సహించేవాడు, చంచల మనస్తత్వం గల వ్యక్తిని అచంచలుగా మార్చేవాడే అధ్యాపకుడు. తెలుసుకోవడంలో ఉన్న ఆనందాన్ని నలుగురికి తెలియజేసేవాడు, తన విద్యార్హతలతో తన విద్యా ధనాన్ని పంచుకునేవాడు, భావి జీవితంలో ఉత్సాహపు వెలుగును పంచే వెలుగు దీపాలను వెలిగించేవాడే అధ్యాపకుడు అవుతాడు. ప్లేటో గారి మాట. మన విద్యకంతటికీ కేంద్ర బిందువు హృదయము పిల్లవాడు. పిల్లలతో సహజ స్నేహం కరువైనప్పుడు మనం తెచ్చే సరికొత్త విధానాలు, సరికొత్త బోధనోపకరణాలు శుద్ధ దండగా. పిల్లలు వ్యతిరేకించే ఏ విధానమైనా ఏ ఉపకరణమైనా పరమ దండగా. ఐన్స్టీన్ గారి మాట. యువకుల్ని నిపుణుల్నిగా మార్చడం కంటే మంచి వ్యక్తిత్వం గల వారిగా మార్చడం విద్య లక్ష్యంగా ఉండాలి. ఠాగూర్ గారి మాట. మనం మన శిక్షణా ప్రణాళిక ఎంత వ్యర్థమైనది, కష్టదాయకమైనది అంటే దాని పాలిటబడ్డ మానసిక శక్తులు సజీవంగా ఉండటమే కష్టం. దీనివల్ల ఎంత హాని కలుగుతుందో లోకులకు తెలియదు. కొంతమంది దీన్ని అర్థం చేసుకుంటారు కానీ నమ్మరు. కొందరు ఒప్పుకుంటారు కానీ మార్చడానికి పూనుకోరు. ఆచరణకి వచ్చేటప్పటికి మళ్ళీ పాత పద్ధతే ఉచితం అనుకుంటారు. అందువల్ల మన విద్య ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుంది. ఠాగూర్ గారు చెప్పినట్లు ఇప్పటికీ విద్య ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉండడానికి ప్రధాన కారణం వృత్తి పట్ల గౌరవం, అంకితభావం, నాణ్యమైన గుణాత్మకమైన విద్యను విద్యార్థులకు అందించాలని తపన ఉన్నవారే కాకుండా కేవలం ఉపాధి కోసమో లేదా మరో కారణంతోనో విద్యారంగంలో ప్రవేశించిన వారు ఎక్కువ మంది ఉండటం ప్రధాన కారణం. ఇలా ప్రవేశించిన ఉపాధ్యాయులకు, అధికారులకు, రాజకీయ నాయకులకు విద్యారంగాన్ని బలోపేతం చేయాలనే ఆలోచన సహజంగానే ఉండటం లేదు. వీరికి బోధనా విధానాల గురించి, విద్యా ప్రాధాన్యాన్ని గురించి ఎంత చెప్పినా, ఎన్ని శిక్షణలు ఇచ్చినా చెవిటి వాడి ముందు శంఖం ఊదినట్లే. ఏపీజే అబ్దుల్ కలాం గారి సూక్తులు. మొదట తల్లి, తర్వాత తండ్రి, గురువు, ఆ పైనే దైవం. ఇటువంటి గుర్తింపు పొందిన వృత్తి నాకు తెలిసి ప్రపంచంలో మరే వృత్తి లేదు. నేర్చుకోవాలంటే స్వేచ్ఛగా ఆలోచించగలగాలి, యథేచ్ఛగా ఊహించగలగాలి. అపురూపమైన ఈ రెండు లక్షణాలని పిల్లల్లో పసిగట్టేవాడే ఉపాధ్యాయుడు. మంచి ఉపాధ్యాయుడు సక్రమమైన ప్రణాళికతో పాఠాలు చెప్పడానికి తనని విద్యార్జన కోసం తన విద్యార్థిని తర్ఫీదు చేసుకుంటాడు. ఉపాధ్యాయుడు తన విద్యార్థిని జీవితకాలపు అభ్యాసకుడుగా రూపొందించగలగాలి. ప్రతి రాష్ట్రంలో ప్రాథమిక స్థాయిలో, మాధ్యమిక స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుల్ని గుర్తించి వీళ్ళను ప్రధాన వనరుగా వాడుకుంటూ టెలి ఎడ్యుకేషన్ ద్వారా అత్యధిక సంఖ్యాకులైన విద్యార్థుల్ని మనం చేరగలగాలి. నేర్చుకోవడానికి లక్ష్యం కుదిరినప్పుడు సృజనాత్మకత పరిమళిస్తుంది.
సృజనాత్మకత పరిమళించినప్పుడు ఆలోచన ప్రసరిస్తుంది. ఆలోచన ప్రసరించినప్పుడు జ్ఞానం ప్రకాశిస్తుంది. జ్ఞానం ప్రకాశించినప్పుడు దేశం పురోగమిస్తుంది. విద్యార్థులు చదువుకునే రోజులంతా వారి చిరునవ్వు చెదిరిపోకుండా ఉండే విద్యా వ్యవస్థను రూపొందించాలి. ప్రాథమిక స్థాయిలో పాఠ్యపుస్తకాల మీద ఆధారపడ్డ బోధన తగ్గాలి. పాఠశాలలు విలువలతో కూడిన విద్యను, లక్ష్యాలకు అంకితమైన విద్యను పిల్లలకు అందించాలి. పిల్లల పుస్తకాలు సదా నా మిత్రులు. యాభై ఏళ్ల పాటు పుస్తకాలు నా కలలనిచ్చాయి. కలలు లక్ష్యాలుగా పరిణమించాయి. పుస్తకాలు నా లక్ష్యాలు తలకెత్తుకునేలా చేశాయి. పరాజయ వేళల్లో ధైర్యం నూరిపోశాయి. మంచి పుస్తకాలు నా కోసం వచ్చిన దేవదూతలు. అవి నా హృదయాన్ని ప్రేమతో స్పృశిస్తాయి. కనుకనే పిల్లలకు చెప్తుంటాను, పుస్తకాలతో స్నేహం చేయమని, అవి మంచి మిత్రులవుతాయని. నైతిక విలువల మీద ఆధారపడ్డ విద్యా వ్యవస్థ సమాజాన్ని సమున్నతపరుస్తున్నది. కలలు కనండి, కలలు కనండి. మీ కలలు చక్కని భావాలుగా రూపొంది రూపొందాలి. మీ భావాలు కర్తవ్యాలుగా, కార్యాలుగా పరిణమించాలి. మీరు జయించాలి. పౌరులు పరిణతి చెందారనడానికి మూడు గుర్తులున్నాయి. వాళ్ళ విద్య విలువలతో కూడి ఉంటుంది. వాళ్ళ మతాలు ఆధ్యాత్మిక శక్తిగా బలపడి ఉంటాయి. వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ఆర్థిక సౌభాగ్యం సాధించుకుని ఉంటారు. ఒక ఉపాధ్యాయుడు జ్ఞానంతో, అనుభవంతో బలోపేతుడైనప్పుడు అతడి మార్గదర్శకత్వంలో విలువలతో కూడిన చక్కటి పౌర సమాజం రూపుదిద్దుకుంటుంది. బాధ్యతాయుత సమాజం, విద్యా పాత్ర నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.